ఇటు చూడాలన్న. రైట్.
అలాగే డిసిసి మిత్రులు లింగం గారిని కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని కోరుతున్నాం. ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ. అనుకోని కార్యక్రమంలో బీఆర్ఎస్కి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ గుడికి రావడం జరిగింది.
ఇటు ఇటు
మ్యాక్సిమం అందరూ కాంగ్రెస్ వాళ్ళే, పాతోళ్ళే.
అన్న, ఇటు చూడాలి.
మళ్ళీ అందరూ ఒకసారి గ్రూప్ తీద్దాం.
ఒకసారి చూపిద్దాం. మాధవ్ నగర్ చైర్మన్ గారిని కూడా కోరుతున్నాం. అలాగే గంగారెడ్డి అర్గుల్, రామకృష్ణ బర్దీపూర్, ఈయన కూడా మూడోసారి చైర్మన్. శ్రీనివాస్ రెడ్డి మెంట్రాజ్పల్లి,
చూడండి.
మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి, ఇద్దరు బార్సీ.
అన్న, ఇటు చూడండి.
జర కెమెరాకి అన్న భారత్ ఛానల్.
మోపాల్ డైరెక్టర్లు కూడా వేదిక మీద కూర్చోవాలా. మోపాల్ డైరెక్టర్లు కూడా.
యాక్షన్ యాక్షన్
శ్రీధర్ గుండారం,
అన్న ఖాళీ అన్న.
దూరంగా ఏం తీసుకొని జూమ్ కొట్టుకోండి కదా.
అన్న సరే, నేను ఎట్లా చెప్తే గట్లనే.
కైలాస్ శ్రీనివాస్ బాల్దా, కైలాస్ శ్రీనివాస్,
అన్న, ఇటు చూడాలి.
తిరుపతి మీరు అట్లా కూర్చోరు కదా, నిల్చుడక మళ్ళీ మీరు అట్లా కూర్చోరు, మనం అందరు కూర్చోరు అట్లా. అదే చైర్మన్ అన్న ఒక్క నిమిషము లైన్గా పిలుస్తా. ఇక కొద్దిగా ఆగాలి, కొద్దిగా ఆగాలి. ఇప్పుడు సన్మానం కాదు, కొద్దిగా అంతా అయిపోయినాక సన్మానం పెట్టు, మళ్ళీ డిస్టర్బ్ చేయకు, మధ్యలో డిస్టర్బ్ కావద్దు.
ఏ తీరా
అన్న మీరు కూర్చోరే, డైరెక్ట్ అందరు కూర్చోరు, మీరు అంతా ఉన్నప్పుడే. మరి వివిధ సొసైటీ నుంచి వచ్చిన డైరెక్టర్లు
సార్ జరగండి మీరు.
ప్లీజ్ దయచేసి ఇప్పుడు
అన్న ఫోన్.
గోపాల్ సొసైటీ, గోపాల్.